వెంకయ్యనాయుడికి రాష్ట్రపతిగా అవకాశం వస్తుందని, ఆయనకు అర్హతలు ఉన్నాయని అన్నారు తెలంగాణ CM Revanth Reddy. ఢిల్లీలో తెలుగు వాళ్ళ లీడర్షిప్ తగ్గడం ఆందోళన కలిగిస్తోందన్నారు. ఎంపీల్లో చాలా మందికి వ్యాపారాలు, ఇతర వ్యాపకాలే ఎక్కువన్నారు. తెలుగు రాష్ట్రాల సమస్యలపై పనిచేసే శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకత్వం ఢిల్లీలో ఉండాల్సిన అవసరం ఉందన్నారు సీఎం రేవంత్. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో సన్మానం చేసిన కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు సీఎం.
వారు ఈ దేశానికి రాష్ట్రపతి అవుతారని నేను భావించిన భవిష్యత్తులో ఆయన ఉపరాష్ట్రపతి తర్వాత రెండవ తెలుగువాడుగా ఆనాడు నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతి అయినరు. వెంకయ్య నాయుడు గారు కూడా ఈ దేశానికి రాష్ట్రపతికి ఎదగాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. తప్పకుండా వారికి అవకాశం వస్తుందని నేను భావిస్తున్నా, రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఢిల్లీలో మన తెలుగు వాళ్ళ లీడర్షిప్ అనేది కొంత తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ సభ్యులు చాలామంది వ్యాపారాలు వ్యాపకాలు ఉన్నోళ్ళు ఎక్కువ మంది వస్తుండ్రు. ప్రజా సమస్యల మీద అవగాహన ఉండి అవసరం అనుకుంటే జాతీయ స్థాయిలో ఇతర నాయకులనైనా పిలిపించి మాట్లాడగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకత్వం తగ్గుతున్నట్టుగా కనిపిస్తుంది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి నాయకత్వాన్ని ఎన్నుకుంటే ఢిల్లీలో మన వాళ్ళు ఎవరైనా వెళ్తే పార్టీలకు అతీతంగా ఏదైనా సమస్య తీసుకొని వెళ్ళినప్పుడు చెప్పగలిగి మాట్లాడగలిగిన నాయకత్వం ఉండడం అవసరం ఉంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి నాయకులను గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.